యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. Gam trac harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు మేము ముందుకైతే Gam trac harvester తీసుకోవడం జరిగింది. harvester అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. harvester ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు. harvester యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్ బండి. 2022లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ తీసుకొని 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. వెహికల్ యొక్క ట్రాక్ల విషయానికి వస్తే ట్రాకులు కూడా రీసెంట్గానే కొత్త వేయించామని చెప్తున్నారు. 70%గా ట్రాకులు అయితే ఉంటాయి. ట్రాకులు కూడా నీట్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే harvester కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు. బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి 1000 గంటల మాత్రమే నడిచింది. బండి తిరిగినట్టు వచ్చేసి 1000 గంటలు మాత్రమే ఈ వెహికల్ తిరగడం జరిగింది. వెహికల్ కూడా చాలా తక్కువనే తిరిగింది. ఈ బండి ఉన్న లొకేషన్ సరికి ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో వెహికల్ అయితే అమ్మకానికి ఎత్తుండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ harvester కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 10,50,000 మాత్రమే చెప్తున్నారు. 2022 మోడల్ బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 10,50,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడు పోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.